శ్రీమద్ రామాయణము యుద్దకాండ ఏడవ అధ్యాయము. రాక్షసరాజు రావణుని మాటలు శ్రద్ధగా విన్నారు రావణుని మంత్రులు. బాగా ఆలోచించారు. వారికి తోచిన ఉపాయములను ఇలా చెప్పసాగారు. రాక్షసేంద్ర, మన రాక్షస బలము తక్కువ కాదు. పరిఘలు, కత్తులు, పట్టిసములు మొదలగు మారణాయుధములు ధరించిన రాక్షస సేన లెక్కకు మించి ఉంది. నీవు దిగులు పడాల్సిన పనిలేదు. ఇంకా నీ బలపరాక్రమములు తక్కువేమీ కాదు. నీవు పాతాళంలో ఉన్న భోగవతీ నగరమును జయించిన వీరుడవు, యక్షులను జయించిన యక్షరాజువి, నీ సోదరుడైన కుబేరును ఓడించిన సూర్యుడు, మహేశ్వరునకు సఖుడు అని చెప్పుకొనుచున్న కుబేరుని గర్వమును అణిచిన మహాబలుడవు, కుబేరుని వద్ద నుండి పుష్పకమును తీసుకుని వచ్చిన ధీరుడవు, దానవరాజు మయుడు నీ బలపరాక్రమములకు భయపడి తన కుమార్తె మండోదరిని నీకు ఇచ్చి వివాహం చేశాడు. నీతో బంధుత్వము కలుపుకున్నాడు. దానవ వీరుడు నీ సోదరి కుంభీనసి భర్త అయిన మధువును ఓడించిన పరాక్రమశాలివి. నీవు రసాతలంలో ఉన్న వాసుకి, తక్షకుడు, శంఖుడు మొదలగు నాగులను జయించి నాగజాతిని వశం చేసుకున్నావు. నీవు ఒంటరిగానే కాలకేయులు అనే దానవులను జయించావు. వాళ్ళ దగ్గర నుండి అనేక మాయలను గ్రహించావు. చతురంగ బలములు కలిగిన వరుణపుత్రులను జయించిన మహావీరుడవు నీవు. నీవు యమలోకమును జయించి యముడిని యమలోకం నుండి పారిపోయేటట్టు చేశావు. నీవు ఈ భూలోకంలో ఉన్న ఎంతోమంది క్షత్రియులను సంహరించావు. వారితో పోలిస్తే ఈ రాముడెంత? మీరు దీని గురించి ఆలోచించడం అనవసరం. తదుపరి తమరు కుమారుడు ఇంద్రజిత్తు చాలు ఆ వానరులను తుదముట్టించడానికి. ఇంద్రజిత్తు సామాన్యుడు కాదు, మహేశ్వరుడినే మెప్పించి వరములు పొందినవాడు. దేవతలను ఓడించి దేవేంద్రుని పట్టి బంధించి తెచ్చిన ధీరుడు. అంతలో బ్రహ్మదేవుడు జోక్యం చేసుకుని దేవేంద్రుడిని విడిచిపెట్టమని ఇంద్రజిత్తును అర్థించాడు. అప్పుడు ఇంద్రజిత్తు దేవేంద్రుడిని విడిచిపెట్టగా దేవేంద్రుడు బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అటువంటి పరాక్రమవంతుడు ఇంద్రజిత్తు. ఆ ఇంద్రజిత్తును పంపితే చాలు, ఆ వానర సైన్యమును రామునితో సహా సమూలంగా నాశనం చేస్తాడు. ఓ రాక్షసేంద్ర, ఒక సామాన్య మానవుని వలన వచ్చిన ఈ ఆపదకు చింతించకు. రాముడిని నీవు వధిస్తావు, విజయం నీకు సొంతమవుతుంది అని పలికారు రావణుని మంత్రులు. శ్రీమద్ రామాయణము యుద్దకాండ ఏడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.